Hi all my dear lovely souls, I'm sorry, please forgive me, thank you, I love you. My dear friends, పొద్దున్న నిద్ర లేచినప్పటి నుంచి నైట్ నిద్రించే వరకు ప్రతిరోజు కూడా నెగిటివ్ ఆలోచనలు అనే డాగ్స్ మరుగుతూనే ఉంటాయి, డిస్టర్బెన్స్ చేస్తూనే ఉంటాయి. అవి ఎలా అయినా రావచ్చు, గతం అనే దారిలో నుంచి రావచ్చు, ప్రజెంట్ నడుస్తున్న దారిలో అయినా రావచ్చు, భవిష్యత్తు అనే దారిలో నుంచి అయినా రావచ్చు. ఎక్కడి నుంచైనా సరే ఆ డాగ్స్ వచ్చి చాలా డిస్టర్బెన్స్ చేస్తున్నాయి. ఆ నెగిటివ్ ఆలోచనలు అనే డాగ్స్ని తరిమి కొట్టాలి. అలా కాకుండా వాటికి మనం సమాధానం చెప్తూ అక్కడే ఉన్నాము, స్ట్రక్ అయిపోతున్నాము. అప్పుడు మనం అనుకున్నవి ఏవి కూడా సక్సెస్ కాలేకపోతున్నాము. దానికి కారణం నెగిటివ్ ఆలోచనలు అనే డాగ్స్ దగ్గర మనము స్ట్రక్ అయిపోయాము. ఒక్కసారి మీరు పాజిటివ్ అనే దారిలో ఒక్కసారి అడుగు పెట్టండి. మీరు ఆ నెగిటివ్ ఆలోచనలు అనే డాగ్స్కి మీరు పాజిటివ్ అనే దారిలో మీరు ఒక్క అడుగు వేశారంటే మీరు పులిలాగా కనిపిస్తారు వాళ్ళకి. ఆ నెగిటివ్ ఆలోచనలు అనే డాగ్స్కి మీరు పులిలాగా కనిపిస్తారు. ఇక ఆలస్యం ఎందుకు, ట్రై చేయండి. మీకు నేను ఇంతకుముందు ఒక టాస్క్ ఇచ్చాను. మీరు ఈ 5 నిమిషాల్లో, ఈ 10 నిమిషాల్లో నేను ఎన్ని పాజిటివ్ ఆలోచనలు రిలీజ్ చేస్తున్నాను, ఎంత హ్యాపీ ఫీల్ ఎమోషన్లో ఉంటున్నాను, దాని మీద మాత్రమే ఫోకస్ చేయండి. ఈ focus on positive only, positive situations only and positive thoughts, positive feel, emotion, వీటి మీద మాత్రమే ఫోకస్ చేయండి. అప్పుడు మీ ఫ్రీక్వెన్సీ, మీ మేనిఫెస్టేషన్ ఎనర్జీ అనేది ఎప్పుడు కూడా హై లెవెల్లో ఉంటుంది. అప్పుడు మీ జీవితంలో మీ హెల్త్, రిలేషన్షిప్, కెరియర్, మనీ అన్ని రకాలుగా మీరు చాలా సక్సెస్ఫుల్గా ఉంటారు. సో ఇది మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. My dear friends, మీరు అనొచ్చు, మేము ఎంత ట్రై చేసినా కావట్లేదు, మేము నెగిటివ్ ఆలోచిస్తున్నాము. ఇక ఆ క్వశ్చన్ రాకూడదు ఇంకా, అంతే. ఈ నెగిటివ్ అనేది ఎలా ఆలోచిస్తున్నాం, ముందు జరిగినవి మనము మళ్ళీ గతాన్ని మళ్ళీ స్మరించుకుంటూ అప్పుడు అలా అయింది, ఇలా అయింది. మరి గతంలో ఎప్పుడు నెగిటివే జరిగిందా? మనకు కొన్ని సందర్భాల్లో అయినా పాజిటివ్ జరిగి ఉంటుంది కదా, పాజిటివ్ సిచ్యువేషన్స్ ఉంటాయి కదా, పాజిటివ్ మూమెంట్స్ ఉంటాయి కదా. వాటిని తలుచుకుంటూ లేదా పాజిటివిటీని క్రియేట్ చేయండి. We are creators, create చేయండి. ఇలా జరుగుతుంది, నేను ఇంత హ్యాపీగా ఫీల్ అవుతాను అని మీరు క్రియేట్ చేసి ఆ పాజిటివ్ వైపు మీరు ఫోకస్ చేయండి, మీరు హ్యాపీగా ఉంటారు. ఓకే.